భగవద్బంధువులందరికీ ఒక విజ్ఞప్తి ఏమంటే, ఇప్పుడు మన దేవాలయాల్లో మనం ఒక యంత్రాన్ని, ఏ దేవతనైతే మనం దేవాలయాల్లో ప్రతిష్ఠ చేస్తామో ఆ దేవత యొక్క మూర్తిని మనం చెక్కించుకున్న బొమ్మని, ప్రతిమను తీసుకుని వచ్చి ఒక మంత్రోచ్చారకంగా ప్రతిష్టా విధానంలో దానికి మంత్రోచ్చారణతో కర్ కర్మ చేసి యంత్ర ప్రతిష్ఠ చేసి యంత్రానికి ఆ విగ్రహమూర్తికి అనుసంధానం చేస్తూ మన దేవాలయాల్లో ప్రతిష్ఠ చేసుకొని కొన్ని లక్షల మంత్రాన్ని మంత్రజపాన్ని ధారపోస్తూ ఆ యొక్క విగ్రహంలో ప్రాణప్రతిష్ఠ చేసిన సమయం నుంచి కూడా కంటిన్యూ చేస్తూ ఉండగా ఆ శక్తి, ఆ విగ్రహంలో ఒక శక్తి అనేది పెరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ ఒక చిన్న స్వల్పమైన వ్యత్యాసం ఉంది. ఏంటంటే ఆ వ్యత్యాసం ఏంటంటే, స్వయంభువుగా ఏ దేవతైనా స్వయంభువుగా మనకు ఆవిర్భవిస్తారో అక్కడ ఇక ప్రత్యేకమైన యంత్ర ప్రతిష్ఠ అనేది ఉండదు. అంటే స్వామి ఆ దేవత ఆ విగ్రహ రూపంలోనే మనకి దర్శనం ఇస్తుంటారు. ఆ స్వయంభూగా వెలిసిన మూర్తిలో సహజ సిద్ధమైన ప్రాణశక్తి అనేది ఉంటుంది. ఈ ప్రాణశక్తికి కొద్దిగా మంత్రజపం అనేది ధారపోస్తూ ఉంటే అక్కడ ఇంకా శక్తి ఇంకా ఇంకా పెరుగుతుండదు. సహజంగానే ఈ స్వయంభూ దేవత అనేది మామూలు స్వయంభూగా వెలసినప్పటి నుంచే ప్రాణం ఉంటుంది ఆ విగ్రహమూర్తిలో. దానికి మనం మంత్రజపం జోడిస్తూ దానికి తగ్గ తగిన విధమైన మర్యాదలతో అర్చనా విధానాన్ని నివేదన చేస్తూ ఉంటే ఆ దేవత శక్తి అక్కడ ఉద్భవిస్తుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న వీడియోలో ఈ దాసాంజనేయ స్వామి వారి మూర్తి, ఈ శిల స్వయంభూగా వెలసిన స్వామి. ఇక్కడ స్వామి ఎంత పవర్ఫుల్గా ఉన్నారంటే, అంటే ఎంత శక్తివంతంగా ఉన్నారు అంటే, మనం అడిగినదే తోడుగా మనకి అంటే ధర్మబద్ధమైనవి, అంటే కర్మఫలం పట్టి మనకేదైతే సిద్ధి జరగాలో, అంటే సిద్ధించాల్సిందో, మనకి ప్రాప్తించాల్సిందో దాన్ని ఎటువంటి ఆటంకం లేకుండా స్వామివారు మనకి ఇస్తున్నారు. ఇక్కడ నా అనుభవంలో చెప్పాలంటే ఈ ఈ శీల స్వయంభూ దాసాంజనేయ స్వామివారు తుక్కుగూడ గ్రామానికి, అంటే పట్ ఇది తుక్కుగూడ గ్రామం, తుక్కుగూడ గ్రామానికి రెండున్నర కిలోమీటర్ దూరంలో ఒక చిన్న చిట్టడవులో ఈ స్వామివారు ఉన్నారు. ఎప్పుడో నూట యాభై నూట ముప్పై నూట నలభై సంవత్సరాల క్రితం ఏదో ఏదో చిన్న గ్రామం ఉండేదట ఇక్కడ. ఇప్పుడు ఆ గ్రామం లేదు, ఇది అడవిగా ఉండిపోయింది. ఇది అడవిలోనే ఉండేవాడు అనమాట. ఇప్పుడు ఈ అడవి ప్రాంతం ఎక్కడ అంటే శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెనుక వైపుగా వస్తుంది. నేను విజయవాడ దగ్గర ప్రాంతంలో నివసించేవాడిని. స్వయంగా స్వామివారే నాకు మంత్ర ఉపదేశం చేసి తర్వాత నేను స్వామివారికి సంబంధించిన దేవాలయంలో అర్చకుడిగా చేస్తూ నా ఉపాసన సాధనని పెంచుకుంటూ రాగా నా అవసరార్థం స్వామివారిని అనుమతి కోరగా నేను ఈ హైదరాబాదు ఈ శంషాబాదు ఎయిర్పోర్ట్ వెనుక వైపు ఉన్న తుక్కుగూడ గ్రామానికి రావాల్సి వచ్చింది. సరే, ఈ గ్రామానికి వచ్చిన తర్వాత నేను నాలుగైదు రోజులు నా సొంత పనులు అంటే నేను ఇల్లు సర్దుకోవాలని, అంటే మార్పిడి జరిగింది కాబట్టి ఆ ఇదిలో ఉన్నాను. స్వామివారికి అర్చన చేయటానికి ఇక్కడ నాకు కొంచెం అవకాశం కనపడలేదు. కానీ నేను నిద్రపోతున్న సమయంలో స్వామివారు నాకు త స్వప్నంలో దర్శనం ఇచ్చి, నేను ఇలా ఫ ఫలానా గుట్ట మీద ఉన్నాను, ఇలా అడవి ప్రాంతంలో ఉన్నాను, నా దగ్గరికి రా అని కనిపించడం మొదలుపెట్టారు. సరే, నాకు ఈ ప్రాంతం కొత్త, నేనేదో అడగగా కొంతమందికి అర్థం కాలేదు. సరే, ఎక్కడో మార్కెట్లో ఒక పాతకాలపు బాగా వృద్ధురాలు ఉంటే ఏదో ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్నాను, ఇక్కడ స్వయంభూ స్వామి ఉన్నారట ఎక్కడో గుట్ట మీద అడవిలోను అని ఎవరితో మాట్లాడుతూ అమ్మాయి విని నాకు ఈ స్వామివారి ఆచూకీ తెలిపింది, ఫలానా చోట ఉన్నారు స్వామి, మీరు వెళ్ళండి అని. అలా వచ్చి చూసిన తర్వాత ఈ స్వామిని చూశాను. ఇప్పటికీ సుమారుగా ఒక పదహైదు రోజుల నుంచి స్వామికి అర్చన నిత్యార్చన చేస్తున్నాను. నేను స్వామికి ఉపాసన చేసుకుంటున్నాను. అంటే నాకు ప్రాణం, నాకు ప్రాణశక్తి ఎంతో నాకు ఆ స్వామి అంత. ఆయన ఏం చెప్తే అదే నేను చేయగలుగుతాను. నా అవసరాలన్నీ నాకు స్వామే తీరుస్తున్నారు.
అయితే ఒక రూపాయి ఆదాయం అనేది లేకుండా, నేను ఆశించకుండా నాకు ఈ స్వామికి వచ్చి నేను నిత్యార్చన చేసుకుంటున్నాను. నాకు తెలిసిన కొంతమంది మిత్రులు వారి గోత్రనామాలతో అర్చన చేయించుకుంటున్నారు. అయితే పాపం ఇక్కడ గ్రామస్తులు ఈ స్వామిని ఒక్కరిని ఒంటరిగా వదిలేయకుండా ఏదో పక్కన వారికి తోచిన విధంగా వారికి తెలిసిన పద్ధతిలో ఒక చిన్న గణపతి విగ్రహాన్ని ఊరికి పెట్టుకున్నారు. అలాగే పరమేశ్వరుణ్ణి, విశ్వేశ్వరుణ్ణి చేసుకున్నారు, పెట్టుకున్నారు. వాళ్ళు తోచిన విధంగా మంత్రోచ్చరణలు లేకుండా అయినా సరే వారు మనస్ఫూర్తిగా వచ్చి స్వామికి అర్చన చేసుకుంటూ వెళ్తూ ఉండేవాళ్ళట. అయితే ఈ స్వామికి నేను అర్చన చేయటం మొదలైన దగ్గర నుంచి ప్రతి నిమిషం కూడా స్వామి నా వెన్నంటూ ఉంటూ నాకు మంత్ర విధానాలు నేర్పటం కానీ చెప్పటం కానీ జరుగుతోంది. వాస్తవంగా మాట్లాడాలంటే సుందరాకాండ పారాయణ అనేది నేను ఒక గ్రంథం చూసుకుని మాత్రమే చదవగలిగిన వాడిని. సరే, ఒక మిత్రుడికి సుందరాకాండ పారాయణ చేయించుకోవాలని అని అనిపించటంతో నన్ను కోరటంతో నేను సుందరాకాండ పారాయణ మొదలుపెట్టాను. రెండు సర్గలు పారాయణ చేసిన తర్వాత స్వయంగా స్వామివారు వచ్చి నేను చేస్తున్న పొరపాట్లు ఏమున్నాయో వాటిని సరిచేసి స్వామివారి స్వయంగా నాకు సుందరాకాండని ఎలా చదవాలో అని బోధించటం మొదలుపెట్టారు. అలా ఒక నాలుగు సర్గల వరకు స్వామివారు నా చేత సుందరాకాండ పారాయణ చేయించారు. ఇది మీకు వాస్తవమేనా అనిపించవచ్చు. నా విషయంలో అయితే ఇది నాకు వాస్తవం. అయితే నేను ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే, ఆశ లేకుండా ధర్మబద్ధంగా అర్చన చేసేవారికి ఏ దేవత అయినా స్వయంగా వారు ప్రత్యక్షం ఇస్తారు, దర్శనం ఇస్తారు. ఇప్పుడు ఈ స్వామి వద్ద నేను నాకు తెలిసిన వారు కొంతమంది ఇబ్బందులు పడుతుండగా వారి గురించి స్వామివారిని అడగగా స్వామి ఒకటే చెప్పారు, ధర్మబద్ధమైన కోరికలు ఏమైనా ఉంటేనే నేను తీర్చగలుగుతాను, అత్యాశ కోరికలు నేను తీర్చను అని చెప్పారు.
దాంతో నేను ఆశించట్లేదు, ఏ డబ్బుని కూడా ఆశించట్లేదు. నేను ఇక్కడికి నేను వచ్చి అర్చన చేయటం మొదలెట్టిన దగ్గర నుంచి ఈ గ్రామంలో ఉండే ప్రజలు మహా అయితే రోజుకు ఒకళ్ళో ఇద్దరు వస్తారు, లేకపోతే అది కూడా రారు. రావటం వాళ్ళు ఏదో నేను ఇక్కడ చేస్తున్నానని చూసుకుని ఏదో పుష్పాలకి, పండ్లకి, దీపారాధనకు కాస్త ద్రవ్యాన్ని ఇస్తున్నారు. నేను ఇక్కడ ఏ జీతభత్యానికి నేను చేయటం లేదు, నా స్వామి ఆజ్ఞ ప్రకారమే నేను చేస్తున్నాను. అయితే ఈ స్వామి ఉన్న ప్రాంతాన్ని కొద్దిగా అభివృద్ధి చేయాలి అంటే అంటే నిత్యార్చన చేయాలి, స్వామికి నివేదన పెడుతూ ఉండాలి. వీటన్నిటి కావాలంటే ఎంతో కొంత ద్రవ్యం అవసరం. అది కాకుండా నిత్యం మన దేవాలయాల్లో చేసే విధంగా చేయాలంటే అది పూర్తిగా మనం కమర్షియల్గా వెళ్ళాల్సి వస్తుంది. కానీ నేను ఇక్కడ ప్రతి ఒక్కరికి ఏం చెప్తున్నానంటే, ఈ కొంగు బంగారం లాగా మనకి జాలి, దయ, కరుణా, మమత ఉన్న శ్రీ స్వామివారుకి అర్చన చేయాలి అంటే ఎంతో కొంత ద్రవ్యం అవసరం ఉంటుంది. నేను ఒక అవకాశం అందరికీ విన్నవించుకుంటున్నాను. ఏంటంటే ప్రతి మంగళవారం, ప్రతి శనివారం స్వామివారికి అభిషేకము, సింధూరంతో అర్చన, అలాగే తమలపాకులతో అర్చన, సహస్రనామార్చన చేయటానికి నేను సిద్ధమే. అలాగే ప్రతి సోమవారం కూడా స్వామివారికి పంచామృతాలతో, నమక చమకాలతో మహాన్యాసపూర్వకంగా రుద్రాభిషేకం చేయటానికి నాకు తగినంత సమయం బాగా ఉంది. అలాగే బుధవారం నాడు గణపతికి, మహాగణపతికి గరికతో అర్చన, అలాగే మనలోని నెగిటివ్లను తీసేసే విధంగా ఉండే గణపతికి సంబంధించిన చతురావృత తర్పణాలను చేయటానికి నాకు బాగా తగినంత సమయం ఉంది. రెండవది, ఈ ప్రాంతం చాలా ప్రశాంతంగా అడవిలో ఉండటం వల్ల నాకు ఎటువంటి ఇబ్బందులు లేవు. రెండవది, ఇక్కడ మయూరములు అంటే నెమళ్ళు ఇక్కడ బాగా ఉన్నాయి. వాటి స్వామివారికి అవి వాటి గానాన్ని వినిపిస్తున్నాయి మధ్య మధ్యలోనూ.
నేను చెప్పొచ్చేది ఏంటంటే, ప్రతి మాసంలోనూ మీరు మనస్పూర్వకంగా ఐదు వందల రూపాయలని నా అకౌంట్కు పంపించి, అదే ఫోన్పే కానీ గూగుల్ పే కానీ పంపించి, మీ గోత్రనామాలతోనూ మీ కోరికలు ఏవైతే ఉన్నాయో, ఇబ్బందులు కానీ, ఆరోగ్యం గురించి కానీ, లేదా విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇటువంటి ఏవైతే విఘ్నాలు కలుగుతూ ఉంటాయో వాటికి మనం మహాగణపతికి, శ్రీ విశ్వేశ్వరుడికి, అలాగే ఆంజనేయ స్వామివారికి విన్నవిస్తూ వారికి అర్చన చేయాలి చేయటం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా చిన్న మొత్తం, ఇది పెద్ద సమయ పెద్ద సమస్య కాదు మీ అందరికీ. ఈ చిన్న మొత్తమైన ఒక ఐదు వందల రూపాయలని మీరు కనుక నాకు పంపించగలిగితే, అది కూడా నా వ్యక్తిగతానికి అవసరం లేదు, స్వామివారికి సంబంధించిన నివేదనలు ఎంత మనం ఘనంగా ఇచ్చే అపూపాలు, అలాగే నారికేళాలు, అది కదలీ ఫలాలు, అలాగే పూలమాలలు, పుష్పాలు, ఇలా స్వామివారికి కావాల్సిన ద్రవ్యాలన్నీ కొనుగో కొనుగోలు చేయటానికి మాసంలోని నాలుగు మంగళవారాలు, నాలుగు శనివారాలు, అలాగే సోమవారాలు, అలాగే బుధవారాలు ఈ స్వాములకు అర్చన చేయటానికి ఐదు వందల రూపాయలు అనేది చాలా తక్కువ మొత్తం. నాలుగు వారాలకి కూడా మీరు పంపించగలిగే ఈ ఐదు వందల రూపాయలు కరెక్ట్గా సరిపోతాయి. ఎందుకంటే నా వంతు సహాయాన్ని, అంటే నా వంతు అంటే నేను అర్చన చేస్తున్నాను కాబట్టి, అలాగే ధర్మబద్ధంగా ఉండే వారందరి కోరికలు తీరటానికి నేను అర్చన చేయటానికి సిద్ధమై ఉన్నాను. కాబట్టి మీరందరూ దయవుంచి ఈ స్వామివార్లకు తమ గోత్రనామాలతో అర్చన చేయించుకోవాల్సిందిగా.